వాళ్ళకు ఒక న్యాయం, సిఐకో న్యాయం ఉండదు కదా. ఒకసారి మీకు చూపెడతా ఏడా అంటే ఒకసారి చూడు. ఇగో ఈ తల్లి చెప్పే మాటలు ఫస్ట్ వినుర్రి, తర్వాత నేను చెప్తా.
ఇలా
చెప్పమ్మా,
సార్ వెంకటాంపల్లి, ఇలా గన్పూర్ మండలం వెంకటాంపల్లి మాది. నా పెద్ద కొడుకు సిఐ, చిన్న కొడుకు ఎక్కడున్నది మాకు తెలియదు సార్. పేరు నాగేశ్వర రెడ్డి. చిన్న కొడుకు కానిస్టేబుల్. ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు. ఒక ఆయన గంగారం ఇచ్చిన, ఒక ఆయన గోపులాపురం ఇచ్చిన. వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు. మాకేం ఆశపడకుండా వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు. మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళ నుండి మాకు సతాయించాడు. సతాయిస్తే నాయన మేము చచ్చిన దగ్గర ఉండండి, సచ్చినాక చేసుకుందరని చెప్పిన. చెప్తే అట్లా కాదు, నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు, మీరు చచ్చిపోతే చెరసగం కావాలి అంటారు తమ్ముడు. నాకు ఇద్దరు కొడుకులు, నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలు తమ్మునికి, నాకు ఇరవై ఎకరాలు తమ్మునికి పది ఎకరాలు. ఒక కొడుకు ఒక బిడ్డ కదా, తమ్మునికి పది ఎకరాలు. తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు తమ్ముని కొడుకు కలిసి పెళ్లి చేస్తారు. నాకైతే ఇప్పుడు ఇరవై ఎకరాలు అన్నాడు. అంటే ఇదే కటి పద్ధతి నాయన, ప్రపంచంలో లేనిది, నీ పెద్ద ఓదలు ఉండవు, ఏంటికి కారం అవుతావు నాయన, నీకు నీకు లక్ష రూపాయలు వస్తాయి, కొంత యాభై వేలు వస్తాయి, నీ కష్టం నువ్వు చేసుకొని బతుకునాయన, నువ్వు సంపాదించుకో, ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు, నువ్వు నీ పిల్లలు ఉన్నంత వరకు గుడకంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం. వద్దు నాయన, నీ కాలు మొక్కుతా నాయన, ఒకవేళ అమ్మనాయన చచ్చిపోయిండ్రు అనుకో, అమ్మనాయన చచ్చిపోతే నేనే సాకినా, నేనే చెల్లెలు పెళ్ళిళ్ళు చేసిన అనుకో, నేనే తమ్ముని సాకిన అనుకో, పెద్ద మనసు చేసుకో నాయన, ఈ కాలం కాకు నాయన అని కాలు మొక్కినా చెప్పినా. చెప్తే కూడా కాక పొట్టనీకి వచ్చిండు, పొట్టనీకి వచ్చిండు, కుర్చీ తీసుకొని ఉరికొచ్చిండు. కుర్చీ తీసుకొని ఉరికొచ్చినప్పుడు నాకు మోకాలకి ఆపరేషన్ అయ్యింది, లేచే పరిస్థితిలో లేను. నేను లబలబ మొత్తుకునే వాళ్ళకల్లా నా ముందర కుర్చీ వాళ్ళకి కొట్టిండు. అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కుర్చీలు వాళ్ళకి దిగిండు. ఒక్కడు ఒంటిగా వచ్చిండు, పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి, ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించిండు. బెదిరిస్తే ఉడకంగా నువ్వు చంపినా సరే కానీ పది మందిని తోలుకొచ్చుకొని ఆయన అయితే అది చేసిస్తా కానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన. చెప్పినాక నేను మా యొక్క కొడుకును పిలిపించిన, మా పెద్ద మనిషి వాళ్ళ అక్క కొడుకును పిలిపించిండు. పిలిపించి అట్లే నాగేశ్వరరెడ్డి.
ఇది మీకు అర్థం కావాలి ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఎంత ఘోరం అంటే, ఈ వృద్ధ దంపతులు మీకు కనబడుతున్నారు కదా, వీళ్ళకి ఇద్దరు పిల్లలు, దాంట్లో వాళ్ళ పెద్ద కొడుకేమో సిఐ అట, చదివిస్తే సిఐ చేస్తాను, ఇంకొక ఆయన కానిస్టేబుల్ చేస్తాడు. ఆస్తి పంపకాల కోసం మమ్మల్ని మా మీద దాడికి వచ్చిండు, మాకు తన మీద ముప్పై ఎకరాల ఇరవై మూడు గుంటలని పెద్ద కొడుకు పదిహేను ఎకరాలు, చిన్న కొడుకు పేరు మీద పది ఎకరాలు, మిగతా భూమి కూతుళ్ళకి ఇద్దాం అనుకున్నాం, పెట్టుకున్నాం. పదిహేను ఎకరాల భూమి తీసుకున్న పెద్ద కొడుకు సిఐ నాగేశ్వరరెడ్డి ఇంకో ఐదు ఎకరాలు కావాలని తల్లిదండ్రులను కొడుతూ హింసిస్తున్నాడు అని మనస్తాపానికి గురై పూర్తి స్థాయిలో కూడా ఆత్మహత్య యత్నం చేసుకున్నాడు. దీంతో పెద్ద కొడుకు ఆ నుంచి ప్రాణహాని ఉంది అని చెప్తున్నా. ఇగో ఇగో పోలీసు ఆయనే సిఐ నౌకరీ చేస్తాడట. ఇక ఇక చెప్పుర్రి, నీతులు చెప్పే పోలీసు వాళ్ళు ఇగో మీ అయ్యవ్వని చక్కగా చూసుకోరు, కానీ మా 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 బిడ్డలకు సంబంధించి ఓ పోలీస్ స్టేషన్లో పోతే అట్లా నేను శుద్ధిని శుద్ధ పూసని కడిగిన ఆనిముత్యాన్ని అని చెప్తారు. అసలు మీ చరిత్ర ఏంది, మీ కథ ఏంది, మీ లక్షణం ఏంది, మీరు ఏమనుకుంటున్నారు అసలు? ఒంటి మీద యూనిఫామ్ ఉండంగానే అయిపోతుందా? ఇగో చూడు, ఇది ఇదో విషయం అయితే ఇక ఇంకో విషయం ఇక్కడ కనబడుతున్నాడు కదా అన్న, అన్న దేనికోసం మాట్లాడుతున్నాడో ఒకసారి నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోయి నీళ్ళు ఇత్తరా సస్తారా అని స్టార్ట్ చేసిండు.
నాకు నమస్కారం. ఈరోజు తుమ్మిళ్ళ లిఫ్ట్ ఆన్ ఆన్ జరిగింది ఏడు బావుకి, పొద్దున ఉదయం ఏడు బావుకి. దాని తర్వాత మాజీ ఎమ్మెల్యే ఏఐసిసి ప్రెసిడెంట్ సెక్రటరీ అంట ఆయన వచ్చి ఆన్ చేసి ఆన్ చేశాడు, మళ్ళీ బంద్ చేశాడు. ఇప్పుడు ఎందుకంటే మేము అల్లంపూర్ తాలూకా ప్రజలకు రైతుల పక్షాన ఉందామని మేము.
వాళ్ళు రైతుల పక్షాన ఉంటారు, నీళ్ళ కోసం వాళ్ళకి నీళ్ళు కావాలరా నాయన, మాకు నీళ్ళు ఇసిపెట్టుర్రా అంటే నీ నీళ్ళు ఇసి పెడతలేడని పోయి ఎమ్మెల్యేనే అడగూకున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ధర్నా కూకున్నాడు, ఇస్తారా సస్తారా అని ఎమ్మెల్యేనే కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక తెలంగాణలో మార్పు మార్పు నా లొట్ట పీసుల మార్పు అంటే కాదురా నాయన. ఈ తుమ్మిళ్ళ లిఫ్ట్ నుంచి వాళ్ళకు నీళ్లు అందించమని వెంటనే సాకు నీరు అందించమని ఇగో ఇట్లా కూకున్నారు. ఇక చెప్పుర్రి తెలంగాణలో ఏం జరుగుతున్నది, మీ మార్పు సల్లగుండా మీకు ఎట్లున్నది అనేది ఆలోచించుకోవాలి. నీ మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఇది పరిస్థితి, పరిస్థితి ఎంత దారుణంగా ఎంత అధ్వానంగా ఉన్నది అనేది ఆలోచించుకోర్రి. నీ మళ్ళా మళ్ళీ చెప్తున్నా కదా. ఇక ఇది ఇక్కడతోనైతే.